నమస్కారం, ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు స్వాగతం. వార్తల్లోని ఈనాటి ముఖ్య
మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
పైసా లేనిదే పనిచేయను అంటున్న తాసిల్దార్ ముషావలి.
ఇప్పుడు చూడన్నా, రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు ఉంది.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర తాసిల్దార్ ముర్షావలిని మెలవాయి పంచాయతీకి చెందిన ఓ రైతు తన సొంత పొలం సమస్యని తాసిల్దార్ ముందుకు తీసుకువస్తే మీ క్రింది స్థాయి అధికారులు డబ్బు లేనిదే పనిచేయరని ఆవేదన వెళ్లబోసుకున్న రైతు.
నువ్వు అది చెప్తేకపోతే నేను నేను హిస్టరీ చెప్తా. ఏ సీఎం తీయలేదు, ఏ ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు నేను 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 చెప్తాను నిన్న నా అక్కడ నుండి వస్తేనే అన్నా, ఒక మినిస్టర్ వస్తే ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు నాకు ఖర్చు అయిందినా, నేనేమన్నా నా జీతం తీసుకున్నా?
రైతుతో తాసిల్దార్ వెటకారంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి లాంటి వారి డబ్బులు తీసుకొని ఫ్రాడ్ చేస్తున్నారు, మేమెంత అని మా పై అధికారులు మాకు డబ్బులు ఇవ్వరు, అందుకు మీలాంటి రైతుల దగ్గర తీసుకొని పై అధికారులు వచ్చినప్పుడు ఖర్చు చేస్తూ ఉంటామంటూ ఈ నెల పదమూడవ తేదీ టెక్స్టైల్ ప్రిన్సిపల్ సెక్రటరీ సునీత వచ్చినప్పుడు వారి భోజనం కోసమైన ఖర్చు లక్ష డెబ్బై వేల రూపాయలు అయినది, నా జీతం డబ్బులు ఇవ్వాలా, రైతులతో డబ్బులు తీసుకొని రైతులు పని చేసి పెడుతూ ఉంటాం, పై స్థాయి అధికారులు వచ్చినప్పుడు వాటికి ఖర్చు పెడతామంటూ ఆ రైతుకు సమాధానం చెప్పారు.
నీ డబ్బే ఇస్తాను నేను. ఇప్పుడు అన్న నేను ఒక మాట చెప్తా, విఐపిగా మినిస్టర్ రెండు నెలల ముందు నేను వచ్చిన కొత్తలో వచ్చినాడన్నారు. మా ఆర్ఐ నలుగురు విఆర్ఓలు ఖర్చు పెట్టినారు, ఒక లక్ష డెబ్బై వేలు, ఒక రూపాయి కూడా రాలేదన్న. ఇప్పుడు మొన్న హ్యాండ్లూమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్న, ఆ అమ్మ ఇప్పుడు అన్న నేను ఒక మాట చెప్తా, విఐపిగా మినిస్టర్ రెండు నెలల ముందు నేను వచ్చిన కొత్తలో వచ్చినారన్న.
అర్థమైందా? బెడ్రూమ్ లో ఈగ రాకూడదంట, దానికి ఎంత ఖర్చు ఏంటది?
మా ఆర్ఐ నలుగురు విఆర్ఓలు ఖర్చు పెట్టినారు, ఒక లక్ష డెబ్బై వేలు, ఒక రూపాయి కూడా రాలేదన్న.
వాళ్ళ ఫుడ్ మన ఊళ్ళో దొరుకుతుంది హిందూపూర్ నుండి తెప్పించాలన్న. వాళ్ళు మెనూ భయపడిపోతామన్నారు.
ఇప్పుడు మొన్న హ్యాండ్లూమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్న, ఆ అమ్మ టెర్రర్ అంట, బాత్రూమ్ లో గీత ఉంటే పడుకోదంట, ఉచ్చపోయిందంట ఆమె.
నువ్వు అంటావు కదా, నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా, దానికి నేను చెప్తాను, నేను చెప్తాను,
అర్థమైందా? బెడ్రూమ్ లో ఈగ రాకూడదంట, దానికి ఎంత ఖర్చు ఏంటది నువ్వే లెక్కే.
మెనూ చూపిస్తా, దానికి నువ్వు సంతోషపడితే డిన్నర్
వాళ్ళ ఫుడ్ మన ఊర్లో దొరుకుతుందా? మడకశిరలో Hindupur నుండి తెప్పించాలన్న.
chicken starter, phulka, chicken curry, vegetable curry, ice cream, gulab jamun,
వాళ్ళు మెను నువ్వు భయపడిపోతావన్నా menu చూపిస్తే. నువ్వు అంటావు కదా నువ్వు తీసుకుంటావు అని, నువ్వు అంటావు కదా, దానికి నేను చెప్తాను ఉండు, నేను చెప్తాను ఉండు,
మళ్ళా breakfast dosa, dosa curry, pan cake. ఈ పాన్ కేక్ బెంగళూరులో దొరుకుతుంది, ఇక్కడ దొరకదు.
మెనూ చూపిస్తా, దానికి నువ్వు సంతోషపడితే చూడ.
Dry fruits, lunch, vegetable starter, chicken starter, mutton starter, egg starter, chicken curry, ragi ముద్ద, roti, biryani, rice, పప్పు, రసం, కర్డ్, ఉలిగా, gulab jamun, ice cream, fruits.
dinner పదమూడో తేదీ one vegetable starter, chicken starter, phulka, chicken curry, vegetable curry, ice cream, gulab jamun, apple. మళ్ళా బ్రేక్ఫాస్ట్ దోశ, aloo parotta, dosa curry, pan cake. ఈ పాన్ కేక్ బెంగళూరులోనే దొరుకుతుంది, ఇక్కడ దొరకదు.
ఇదంతా ఎక్కడ ఏమండి మీరు
Dry fruits, lunch, vegetable starter, chicken starter, mutton starter, egg starter, chicken curry, vegetable curry, ragi ముద్ద, రోటీ, చికెన్ బిర్యానీ, రైస్, పప్పు, రసం, కర్డ్, ఉలిగా, gulab jamun, ice cream, fruits, sweet.
మా విఆర్ఓ ఎక్కడ నుండి తెస్తాడు? ఆయనకే నేను ఆర్డర్ ఇస్తాను. ఎక్కడ నుండి తెస్తాడు చెప్పన్నా, నువ్వు చెప్పన్నా పోనీ. నీకు ఒకడు తీసుకుంటే కూడా పని అయిపోవాలి, అప్పుడు నువ్వు సంతోషం. నీకు ఈ మెథడ్ చెప్పినాను అయిపోతుంది. నువ్వు తీసుకుంటావు చేయవు అంటే ఇవన్నీ కూడా ఎవడబ్బా సొమ్ము,
ఇదంతా ఎక్కడి నుండి తెచ్చిస్తాడు తహసీల్దార్?
ఎవడబ్బా సొమ్ము ఇది ఎవరికి అర్థం కాదు.
ఏమండి మీరు అంటారు? ఎక్కడి నుండి? మా విఆర్ఓ ఎక్కడి నుండి తెస్తాడు? ఆయనకే నేను ఆర్డర్ ఇస్తాను.
ఇది చెప్తేనే అర్థమవుతుంది.
ఎక్కడి నుండి తెస్తారండి చెప్పన్నా, నువ్వు చెప్పన్నా పోనీ.
ఇప్పుడు మాలో నువ్వు చెప్తావు,
మేము అనుభవించినాం సార్ దాన్ని.
నీకు ఒకడు తీసుకుంటే కూడా పని అయిపోలే, అప్పుడు నువ్వు సంతోషపడతావు. ఇప్పుడు కాదు, నేను ఈ మెథడ్ చెప్పినాను, అయిపోతుంది. నువ్వు తీసుకుంటాడు చేయడు అంటే ఇవన్నీ కూడా ఎవడబ్బా సొమ్ము ఇది?
మేము మేము అనుభవించినాం సార్.
ఎవడబ్బా సొమ్ము ఇది?
చంద్రబాబు ట్రైన్ ఎక్కే వరకు టికెట్ వేరే ఇచ్చుకున్నాం సార్ దాన్ని.
ఎవరికి అర్థం కాదు ఇది. ఇది మేము చెప్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు మాలో ఉండే శరీరంలో కొన్ని పుండ్లు చెప్పగలం, చూపించగలం డాక్టర్కి. ఇక్కడ వచ్చిందనుకో నేను చూపించగలనా? పుండు చూపించలేను. కొన్ని కొన్ని చోట్ల వస్తాయి పుండ్లు. డాక్టర్కి మాత్రం చెప్పగలం మేము, వేరే వాళ్ళకి ఎందుకంటే డాక్టర్ చెప్పకపోతే వ్యాధి తగ్గదు, వాడు అక్కడ చూస్తేనే.
వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా చెప్పుకోవడం సాధ్యమైన
అట్లా మా పనులండి. ఓకే,
కానీ మీరు చెప్ప మీరు చెప్పిన దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాము.
హండ్రెడ్
మేము అందుకే నేను
కానీ మాకు తిప్పలాడితే బాధ అవుతుంది.
సార్ సార్ మీ దగ్గర చనిపోయినా.
లేదు ఇప్పుడు నేను కరెక్ట్గా మీకు లెక్క చెప్పేసి ఈ పద్ధతుల్లో నేను చెప్పి.
మాకు ఇది అర్థం కాక అయిపోయింది.
నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ను క్లిక్ చేయండి. బెల్ బటన్ ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.